Household mapping చేయించుకుందాంలే, చెయ్యకపోతే ఏమవుతుందిలే, మనకి తెలుసు, మనం ఈ ఊర్లోనే ఉంటాం కదా, మనకు అందరూ తెలుసు, మనకి ఎందుకు చేయరు, ఇప్పుడు అంత అర్జెంటుగా మనం చేయించుకోకపోతే ఏమవుతుంది, చేయించుకోవాల్సిన అవసరం అంత ఏముంది, మనకి ఇక్కడ రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, మన అందరూ తెలుసు, ఇటువంటి మాటలు మీరు అయితే చెప్పొద్దు. ఎందుకంటే మీకు ఏదైనా సంక్షేమ పథకం రావాలంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది మీ యొక్క household mapping. అలా hi friends, welcome back our channel. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా household mapping అనేది చేయించుకొని ఉండాలి. Household mapping అంటే ఏమిటి? ఇప్పుడు వరకు మాకు తెలియదు, మమ్మల్ని household mapping ఏంటో అని కూడా మమ్మల్ని ఎవరు అడగలేదు, అసలు మాకు ఉందా లేదా, మేము చేయించుకున్నామా లేదా, ఈ household mapping ఎప్పుడు చేశారు అని మీకు ప్రశ్నలు అయితే వచ్చినాయి అంటే ఖచ్చితంగా మీకు అయితే డౌట్ అనేది వచ్చి ఉంటుంది. సో household mapping అనేది ఏంటంటే మన సచివాలయం పరిధిలో ఉన్నటువంటి ఒక డేటా ఇన్ఫర్మేషను అక్కడ మన ఆధార్ కార్డు ప్రకారంగా మనం ఎక్కడైతే నివసిస్తున్నామో ఆ సచివాలయం సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషను మనం అక్కడ ఉన్నామా లేదా అనేది వాళ్ళు మ్యాపింగ్ అనేది చేస్తారు. అంటే మనం ఒకవేళ వేరే ఊరు వెళ్ళినా అక్కడ కూడా ఆ సచివాలయంలో మనం గ్రామ వార్డు సచివాలయంలో మ్యాపింగ్ అనేది చేయించుకోవాలి. మ్యాపింగ్ చేయించుకోకపోతే ఏమవుతుందంటే గవర్నమెంట్ నుంచి వచ్చే సర్వీసెస్, గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అనేవి మనకు రాకుండా పోతాయి. మ్యాపింగ్ చేయించుకున్నామో లేదో, అసలు మనకు మ్యాపింగ్ ఉందా, ఇప్పుడు వరకు చేశారా, నాకు డౌటు అంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు ఇచ్చి మేము మ్యాప్ అయ్యారో లేదో చూడమంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ లేదంటే ఆ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మొబైల్లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది ఈ హౌస్ హోల్డ్కి సంబంధించి. సో మీ ఆధార్ ఒకసారి మీ ఆధార్ చెక్ చేయగా మీకు household mapping అయ్యిందా లేదా, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడ household mapping అయ్యింది, సో మీ ఫ్యామిలీలో ఎంతమందికి అయితే అయ్యింది అంటే ఒక ఫ్యామిలీకి వచ్చి ఒక ఇద్దరు చిల్డ్రన్ ఉండి వైఫ్ హస్బెండ్ ఉంటే సో వైఫ్కి అయ్యిందా లేకపోతే హస్బెండ్కి అయ్యిందా అని ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఒక సచివాలయంలో తెలుస్తుంది అన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదైనా సంక్షేమ పథకం రావాలంటే మీరు ఖచ్చితంగా household mapping అనేది చేయించుకోవాలి. Household mapping చేయించుకోకపోతే మీకు సంక్షేమ పథకం అనేది లేదా గవర్నమెంట్ వచ్చే సర్వీసెస్ ఏవైతే ఉంటాయి, క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్స్ సర్టిఫికేట్ మరియు మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో సో తల్లికి వందనం కానీ లేదంటే సంక్షేమ పథకాలు ఏవైతే వస్తుంటాయో వస్తున్నాయని ప్రకటించారో ఇస్తామని చెప్తున్నారు. ఏ సంక్షేమ పథకం రావాలని మనకి హౌస్ పట్టా కానీ, హౌస్ లోన్ కానీ, లేదంటే మనకి ఈ తల్లికి వందనం కానీ, లేదంటే ఈ 15,000 రూపాయలు కానీ, లేదా ఈ 1500 కానీ ఏది రావాలన్నా సరే మనకైతే ఈ household mapping అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ household mapping అనేది సచివాలయ సిబ్బంది ఇప్పటికే చాలా మట్టుకు పూర్తి చేశారు. సో ఈ household mapping ఎప్పటి వరకు ఉంటుందో లేదంటే ఎప్పటి వరకు చేస్తారో అన్నది ఇంకా క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక 3-4 మంత్స్ నుంచి ఈ household mapping అనేది జరుగుతుంది. సో సడన్గా మనకు నిలుపుదల చేశారంటే ఇంకెవరైతే చేయించుకునే వాళ్ళు ఉన్నారో వారికి మళ్ళీ ఎప్పుడు ఆప్షన్ ఇస్తారో కూడా మనకు తెలియదు. దానివల్ల ఏదైనా సంక్షేమ పథకం ఇప్పుడు మీకు వచ్చేది ఉంటే అది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా, ఎందుకంటే Household mapping రాకపోతే మీకు ఏ సంక్షేమ పథకం కూడా గవర్నమెంట్ నుంచి రావడానికి అయితే అవకాశం అయితే ఉండదు. సో వాళ్ళు ఫస్ట్ చెక్ చేసేది ఏంటంటే మీరు హౌస్ హోల్డ్లో ఉన్నారా లేదా. అంటే మీరు ఏదైనా పని నిమిత్తం ఇక్కడ నుంచి వేరే ప్రాంతం వెళ్ళిపోయి, వేరే రాష్ట్రం వెళ్ళిపోయి అక్కడ నివసించి ఉన్న తర్వాత మీకు ఇక్కడికి వచ్చి మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవడానికి, లేదంటే ఏదైనా మీరు ఫ్యామిలీ ఇక్కడ సెటిల్ అయిపోవాలి, లేకపోతే ఇక్కడ ఈ రాష్ట్రంలోనే ఉండాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఫస్ట్ చెక్ చేసేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్. అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడ నివసిస్తున్నారు, ఎక్కడ ఉన్నారు అనేది వాళ్ళు చెక్ చేస్తారన్నమాట. సో మీకు ఆల్రెడీ ఆధార్ కార్డులోను లేదంటే రేషన్ కార్డులు ఇక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా మిమ్మల్ని ఫస్ట్ చెక్ చేసేది హౌస్ హోల్డ్. ఈ సచివాలయం సంబంధించి ఈ సచివాలయంలో మీరు ఎక్కడైతే సచివాలయం ఉంటుందో సో ఆ సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్లో ఉన్నారో లేదో ఫస్ట్ చెక్ చేస్తారు. మీరు హౌస్ హోల్డ్లో కనుక లేకపోతే మీకు ఎటువంటి సంక్షేమం అంటే ఇల్లు కట్టుకోవడానికి కానీ, లేదంటే ఇంకా ఏ తల్లికి వందనం కానీ, లేకపోతే అన్నదాత సుఖీభవ కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకం కూడా మీకు రాకుండా ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించకపోతే ఖచ్చితంగా వారైతే నిలుపుదల అనేది చేస్తారు. సో అందువల్ల హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించకపోతే నిర్లక్ష్యం చేయొద్దు ఎవరు కూడా. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీ ఫ్యామిలీలో ఎంతమందికి అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవసరం ఉందో వాళ్ళు అంతమంది చేయించుకున్నారా లేదా అని చూడండి. సో ఇంటికి యజమాను లేకపోతే ఇంటికి యజమానురాలు ఎవరన్నా ఉంటే సో వాళ్ళకి అయ్యింది లేదో ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ జూన్ జూలైలో ఒకవేళ తల్లికి వందనం అనే పథకం కనుక అమలు చేస్తే, గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఫస్ట్ ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, తల్లికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారా లేదా, మదరు ఈకేవైసీ చేయించుకుందా లేదా అన్నది కూడా వాళ్ళు చెక్ చేస్తారు. కనుక ఖచ్చితంగా ఇది ఎవరికైతే ఇంకా చేయించుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూసి ఖచ్చితంగా మీరు సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డు పట్టుకుని వెళ్ళి మీరు 1-2 సార్లు చెక్ చేసుకుని ఎవరికైనా ఇంకా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మీ ఫ్యామిలీలో ఉంటే వాళ్ళు కూడా వెళ్ళమని చెప్పండి. ఒకవేళ అయితే పర్వాలేదు, ఎందుకంటే ఈ నెక్స్ట్ నుంచి వాళ్ళకు ఇంప్లిమెంటేషన్ చేసి ఏ సంక్షేమ పథకమైనా సరే హౌస్ కానీ, హౌస్ సైట్లు కానీ, లేదంటే హౌస్ లోన్లు కానీ, లేదంటే ఏ కార్పొరేషన్ లోన్ కానీ ఏదికైనా సరే వాళ్ళు చెక్ చేసేది first of all household mapping అవుతుంది. మీరు చేయించుకోకుండా నిర్లక్ష్యం చేసి లాస్ట్ మినిట్లో చేయించుకుందాంలే మనకు ఖచ్చితంగా ఇది ఉండాలని చెప్పి మీరైతే అప్పటికప్పుడు కంగారు పడితే ఒకవేళ సైట్ అనేది క్లోజ్ చేసాడంటే మళ్ళీ ఇప్పుడు సైటు ఒక సంవత్సరానికి అవ్వచ్చు, లేదా ఒక 5 నెలలకి అవ్వచ్చు, 7 నెలలకి అవ్వచ్చు. అప్పట్లో మీకు ఏదైనా స్కీమ్ వచ్చేది ఉంటే ఆ స్కీమ్ ఖచ్చితంగా ఆగిపోద్ది, మీకు అయితే రాదు. సో అప్పటికి వచ్చి చేయించుకోవాలన్నా మీకు ఎక్కడ అవ్వదు. మీరు ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగినా, ఎన్నిసార్లు సచివాలయం చుట్టూ తిరిగినా, ఎన్నిసార్లు మీరు ట్రై చేసినా అది లాగిన్ అనేది క్లోజ్ చేస్తే మీకైతే అవ్వదు. సో అప్పుడు ఇబ్బంది పడి అప్పుడు బాధపడి కన్నా ఇప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరుగుతుంది కాబట్టి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆన్లైన్ పోర్టల్లోకి వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు. లేదంటే సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయం దగ్గర ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ లేదంటే మిగతా సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళని చేయమన్నా వాళ్ళు చేస్తారు. సో ఇలా అవకాశం ఉన్నప్పుడు మీరు నిర్లక్ష్యం చేయకుండా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకోండి. దానివల్ల ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్నారో లేదో ఒకసారి అయితే మీరు అయితే చెక్ చేసుకోండి. సో లేకపోతే మీరు ఖచ్చితంగా అయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటుందో మనకు ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank you watching this video.